నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్తానికి వచ్చాను. నేను నాకు మోకాలు నొప్పి, నడుము నొప్పి వచ్చిందండి. డాక్టర్ గారికి చూపిస్తే వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది, ఇప్పటికి తగ్గట్లేదు. వన్ డాక్టర్ గారికి చూపిస్తే ఎక్స్రేలు అన్నీ తీశారు. నాకు మోకాలు లెఫ్ట్ అరుగుదల ఉంది, వెన్నుపూస. నేను టూ థౌజండ్ ఎయిట్ నైన్ మామయ్య గారు దుబాయ్ వస్తే ఆయన ఎక్సలేటర్ మించి జారిపోతుంటే అంకుల్కి ఫోర్ ఫింగర్స్ మీకు చెప్పాను, నేను బ్యాక్ ఉండి సపోర్ట్ చేశాను, ఆయన్ని ముందుకు పుష్ చేస్తే లక్కీగా సేవ్ అయ్యారు. అంకుల్కి ఏమి, మా మామగారికి ఏమి దెబ్బలు తగలకుండా. అప్పుడే నుంచోలేకపోయాను. ఎమ్మటే వచ్చి అప్పుడే యశోదల్లో చూపిస్తే అప్పుడే ఆపరేషన్ చేయాలన్నారు. తర్వాత ఎక్సర్సైజులు అలా చేసుకున్నాను, బెడ్ రెస్ట్ తీసుకున్నా, నాకు నొప్పి కొంచెం తగ్గింది. మధ్య మధ్యలో వస్తా అంటే నేను ఫిజియోథెరపీ చేయించుకున్నాను. చెప్పాను కదా, ఇంటి మిద్ది మీద పేపర్లో వచ్చినాక చాలామంది మిద్ది తోట చూస్తానికి వచ్చారు. ఒకే రోజు ముప్పై రెండు మంది వస్తే పట్టేసింది కాలు, వీల్ చైర్లో వెళ్ళామని. తర్వాత ఆ నెల కూడా మూడు నెలలు బెడ్ రెస్ట్, ఫిజియోథెరపీ చేయించుకున్నాం, తగ్గింది. తర్వాత ఇంకా జాగ్రత్తగానే ఉన్నానండి. ఇన్ని మొక్కలు పెంచాను ఇన్ని సంవత్సరాలు, నాకేం తెలియలేదు. మొన్న అంకుల్కి సన్ స్ట్రోక్ వచ్చి అంకుల్ పడిపోయినప్పుడు అంకుల్ని లేపుతున్నాను, కాలు నాకు కొంచెం మరి స్లిప్ అయిందో ఏమో తెలీదు, నాకు తేడా వచ్చింది. తేడా వచ్చి నొప్పులు, హాస్పిటల్కి వెళ్ళా, ఫిజియో ఆర్థోపెడిక్ దగ్గరికి. ఆయన వన్ మంత్కి ఇచ్చినా తగ్గల. మా వదినకి ఫోన్ చేస్తే మా వదిన చెప్పింది, జాయ్ హాస్పిటల్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళి పద్మ అంటే అక్కడికి వెళ్ళి చూపిస్తే నాకు ఎక్స్రే అన్నీ తీసి నడుముకి బెల్ట్ ఇచ్చారు. నడుము ఆపరేషన్ చేయాలి, మోకాలు ఆపరేషన్ చేయాలన్నారు. శ్రీమంత్ పెళ్ళి ఉంది ఇట్లాగూ అంటే వన్ మంత్ రెస్ట్ తీసుకోండి, ముందు మందులు ఇచ్చారు, బెల్ట్ అది ఇచ్చి వంట చేసుకునేటప్పుడు బెల్ట్ పెట్టుకోమన్నారు. కాళ్ళకి నాకు ఎప్పటి నుంచో పట్టీలు ఉన్నాయి, మన నీ క్యాప్స్, అలా వేసుకుని వంట చేసుకుంటున్నాము. పది నిమిషాల్లో వంట చేసేసి ఇక రెస్ట్ తీసుకుంటున్నా. అంకులు మా పని అమ్మాయిలు హెల్ప్ చేస్తున్నారు, నీళ్ళు పోస్తాం మొక్కలకి, అన్నీ అన్నీ ఉన్నాయి. హార్వెస్ట్లు చేయాలంటే అంకులు కోసుకొస్తున్నారు, వండుకుంటున్నాం మేము. మీకు వీడియోలు చూపించట్లేదు. నాకు బాగోలేదని పెరవల్లి సిస్టర్ ఏం చేశారంటే, ఎప్పటి నుంచో పంపిస్తానంటే వద్దన్నాను కదా, రీసెంట్గా పార్సిల్ పంపించారు. పద్మగారు రివ్యూ చూడండి ఎలా ఉందో చెప్పండి మాకు ఫీడ్బ్యాక్ అని. నిజంగా చాలా బాగున్నాయండి మామిడికాయ పచ్చడి అండ్ మన పండుమిరపకాయ. మేము పండుమిరపకాయ గోంగూర టేస్ట్ చూసాము. కరివేపాకు కారం బాగుంది, కాకరకాయ కారం అసలు చాలా బాగున్నాయండి. పిండి వంటలు అయితే సూపర్గా ఉన్నాయి. అన్నీ మీరు చేసుకోలేరు పద్మగారు, మీరు మీకు ఉపయోగపడతాయి అని నాకు పంపించారు. రివ్యూ చెప్పమన్నారు, ఆమె వీడియో తీయమనలేదు. ఒకళ్ళు కామెంట్ రాశారు, మీరు శైలాస్ కిచెన్ ప్రమోషన్ చేశారు, పెరవల్లి ప్రమోషన్ చేశారు, ఇంకా ఫ్యూచర్లో కలగూర గంపను ప్రమోషన్ చేస్తారేమో అని ఒకళ్ళు రాశారు. మన సబ్స్క్రైబర్ ఆల్రెడీ ప్ర ప్రమోషన్ చేశారు కలగూర గంప శ్రీదేవి గారిది అన్నారు.
మీకు ఊరికే తెలియజేస్తానే చెప్తున్నాను. నేను ఎప్పుడూ ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ప్రమోషన్ వీడియోలు చేయలేదు, ఎప్పుడూ చేయను. ఎందుకంటే నాకు పెద్ద పెద్ద కంపెనీలే నాకు ప్రమోషన్ చేయమని వచ్చినాయి. మన మొక్కల కెమికల్స్ కంపెనీలు అంటారో ఏమంటారో, మన మొక్కలకి వ్యవసాయానికి సంబంధించిన కంపెనీలే వచ్చినాయి. ఈ రైతులు ఇప్పటికే నష్టపోతున్నారు. మనకి ఆ ప్రోడక్ట్స్ తెలియకుండా పట్టుకుని నేను ప్రమోషన్ చేస్తే నాకు నా మనసుకి అంతరాత్మ నాకు ఇష్టం అనిపించలా, అందుకని నేను చేయనని చెప్పా. తెలుసా అండి, ఆంటీకి ఏమి డబ్బులు ఎక్కువేమీ లేవు, ఆంటీకి మీ అందరిలాగానే ఉన్నాయి. అందరూ నేను నిజంగా నేను ప్రమోషన్ చేస్తే నాకు చాలా వస్తాయి తెలుసా. ఎందుకంటే మాటకి కట్టుబడి ఉన్న చిన్న చిన్న వ్యాపారవేత్తలు ఎవరైనా సరే నాకు పంపిస్తే రివ్యూ లాగా, నిన్న నాకు కర్నూలు నుంచి ఫోన్ చేశారు, పద్మగారు మీరు ఇంత బాగా మీరు రివ్యూ చెప్పారు, మా ప్రోడక్ట్స్ కూడా పంపిస్తాము, మీరు తిని టేస్ట్ చూసి రివ్యూ చెప్పండి అంతే. ఎందుకంటే మీ ద్వారా కొంతమందికి తెలిస్తే మేము పైకి వస్తాము అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు ఏం చెప్పారో తెలుసా, బాగుంటే బాగుందని చెప్పండి, మేము మీరు నేనేం డబ్బులు తీసుకోవట్లేదుగా, బాగోలేదంటే బాగోలేదని చెప్పేస్తా, అంతేగాని నేనేమి డబ్బులు తీసుకుని ఇది బాగుంది ఎక్సలెంట్ అని ఎప్పుడూ చెప్పను. మన సైలాసు మామిడికాయ పచ్చడి చాలా బాగుంది, అందుకు వందకు వంద మార్కులు వేస్తున్నాను. పెరవల్లి సిస్టర్ మామిడికాయ పచ్చడి నైంటీ మార్క్స్ వేస్తున్నా, ఎందుకు అంటే కలర్ కొంచెం తక్కువ ఉంది, టేస్ట్ మట్టుకి రెండు బాగున్నాయి, సూపర్ టేస్టే. పెరవల్లి కూడా దుర్గ గారి పెరవల్లి సిస్టర్ ఈ పచ్చళ్ళు కూడా చాలా బాగున్నాయి. నిజంగా నేనేం చెప్పాను, చికెను రొయ్యలు పచ్చడి తింటే నా పచ్చడి బాగుంది అన్న, నేను చేసుకున్న రొయ్యల పచ్చడి చికెన్ పచ్చడి. మీ అందరు కొంతమంది అడిగారు, పద్మాంటి నీకు వచ్చు కదా ఇవన్నీ, ఎందుకు నువ్వు ఇలా వీడియో చేసావు అని అడిగారు. వాళ్ళు ప్రేమతో పంపించినప్పుడు రివ్యూ చెప్తుంలో తప్పులేదు కదా. నాకు మీరేమంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా చాలామంది చిన్న చిన్న బిజినెస్లు చేసుకున్న వాళ్ళు, వాళ్ళు నిజంగా నిన్న వాళ్ళ మిసెస్ శ్రీనివాసులు అరుణ కర్నూలు నుంచి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అంట, ఇట్లా పద్మ ఆంటీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేనేం ప్రమోషన్కి డబ్బులు తీసుకొని అనగానే వాళ్ళ ప్రోడక్ట్స్ పంపిస్తాను పద్మగారు, ఇడ్లీ రవ్వ అవన్నీ అంట మిల్లెట్స్తో వాళ్ళది. సో మేము మిల్లెట్స్తో నేను రకరకాలు చేస్తున్నాను, నేను స్నాక్స్ చేసుకుంటాను, నాకు వంట అంటే ఇష్టం, తప్పులేదు కదా రివ్యూ చెబుతుంలో, సరే పంపించండి అన్న. మీరు ఎవరైనా సరే నాకు పంపిస్తే తప్పకుండా నేను అందరికీ నచ్చితే బాగుందంటే బాగుందని చెప్తా, లేదు అంటే లేదని చెప్తా. ఎవరూ నన్ను అపార్థం చేసుకోవద్దు. మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ప్రమోషన్ వీడియోలు చెయ్యను ఫ్యూచర్లో కూడా. నేను నాకైతే ఆలోచన లేదు, ఒక మాట అన్నానంటే దానికి కట్టుబడి ఉండే మనస్తత్వం నాది. నిజంగా నాకు డబ్బులు సంపాదించాలంటే బట్టల షాపులు వచ్చినాయి, ఎన్ని వచ్చినాయోనండి నేను చెప్తాం కాదు. నేనే కట్టుకోను పాతిక వేల రూపాయల చీర కట్టుకోనప్పుడు నేను అక్కడికి వెళ్ళి నా భుజం మీద చీర వేసుకుని ఏమండి మీరు ఈ చీరలు కొనండి అని చెప్తే నా నా అంతరాత్మ నాకు మంచిగా అనిపించలా, నేను నిద్రపోను.
నేను ఇప్పుడు నాకేమి నన్ను ఎవరు ఏమన్నారు, హ్యాపీగా నా మొక్కల కబుర్లు నేను చెప్పుకుంటా రాత్రిపూట మంచిగా నిద్రపోతాను. నా మొక్కలు ఇంత మంచి కాయలు కాసినాయి, నేను ఇట్లా ఉన్నాను ఇట్లా ఉన్నాను అని నాకు అదే ఆనందం అండి. ఎప్పుడైనా ఇలాగే ఉండాలి. నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను అనుకోండి, బాగోపోయినా బాగుందని చెప్పాలి. నాకు ఎందుకండి, మేము తినేది ఇంత అన్నం, ఇంత అన్నానికి నేను డబ్బులు తీసుకుని నాకు ఎందుకు అసలు? భగవంతుడు ఇచ్చాడు, చిన్నప్పటి నుంచి ఇచ్చాడు. మా నాన్నగారు మా అమ్మ వాళ్ళు అందరూ నన్ను చాలా బాగా పెంచుకున్నారు, అంకులు బాగా చూసుకున్నారు. ఇంకేం కావాలి, పిల్లలు బాగా చూసుకుంటారు. నాకు అంతకంటే ఇంకేం కావాలండి. మీరున్నారు ఇంతమంది కుటుంబ సభ్యులు, జగమంత కుటుంబం నాది. నాకేంటండి, పద్మ అంటే ఇంత చిన్న తప్పు చేసిన, స్పెల్లింగ్ మిస్టేక్ టైటిల్లో తప్పు రాసిన విత్ ఇన్ సెకండ్స్లో మెసేజ్లు చేస్తారు, పద్మ అంటే తప్పు రాసే స్పెల్లింగ్ సరిదిద్దుకోమని. అలాంటి వాళ్ళు మహేష్, లత చాలామంది ఉన్నారు పేర్లు చెప్తుంటే. మాధవి, నేను గోవా స్పెల్లింగ్ ఫస్ట్ you యూట్యూబ్లో పెట్టినప్పుడు గోవా అని పెట్టా, మన జాంకాయకి స్పెల్లింగ్ తప్పు వచ్చింది పద్మాంటి అని నాకు ఫోన్ చేసి చెప్పారు. నిజంగా అవన్నీ సర్దిద్దుకుంటా. అమెరికాలో కూడా నాకు మన ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళు కూడా నేను అమెరికాలో ఏదో స్పెల్లింగ్ మిస్టేక్ తప్పు చెప్తే ఎమ్మటే ఆ పాప నాకు మెసేజ్ చేస్తే గుర్తులేవు పేర్లు, ఎమ్మటే సరిదిద్దుకున్నా. ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు నాకు ఎందుకంటే దిగులు. నాకు ఈ కాలు నొప్పి నిజంగా కూ ఎక్కువసేపు కూడా కూర్చోలేకపోతున్నా, కారులో కూడా కూర్చోలేకపోతున్నా నిజంగా. ఆ మొక్కలు పోతాయని అంకుల్ నాలుగైదు సార్లు వెళ్తున్నారు పైకి కిందకి. మా పని అమ్మాయి అర్థం చేసుకుని, అమ్మ నేను పోస్తాను అని, ఇల్లు అది కూడా వంగోవద్దన్నారు డాక్టర్, అందుకని వంగోట్లా. మీ అందరూ ఉన్నారు, ఆ మొక్కలు పెరుగుతాయి, వాళ్ళు నీళ్లు పోస్తున్నారు, కింద పోషకాలు కల్పిస్తున్నా. వాళ్ళ అంకుల్ మొక్కలకి మిల్లీ బగ్స్ ఉన్నాయంటే గంజి ద్రావణం రెడీ చేస్తున్నా. అంకుల్కి ఇస్తాను. ఎలా అంటే ఇదిగో బెల్ట్ ఇచ్చారు, ఈ బెల్ట్ పెట్టుకుంటాను. ఇదిగోండి కాళ్ళకి కాళ్ళకి చాలా ఉన్నాయి, ఐస్ బ్యాగు, హీట్ బ్యాగు అన్నీ ఉన్నాయి, అన్నీ పెట్టుకుంటున్నా. అన్నీ పెట్టుకుని మంచిగా నాకు తగ్గిపోతుందని నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. మా వదినకి ఫోన్ చేసి చెప్పా, వదిన నాకు వన్ పర్సెంట్ రిలీఫ్ కనపడింది, నాకు తగ్గిపోతుంది, నేను చేసుకునే ఎక్సర్సైజులు వీటన్నిటి వల్ల నాకు గట్టి నమ్మకం అండి. నేను అంత బాగా ఎక్సర్సైజులు చేసుకుంటున్నాను, వాళ్ళు చెప్పినవన్నీ. వన్ మంత్కి మీకు రిజల్ట్ చెప్తా. ఇది ఎందుకు ఇంత సోది చెప్పానంటే మీకు కూడా తెలియాలి కదా, పద్మ అంటే ఏదో డబ్బులు తీసేసుకుని ఇవన్నీ ప్రమోషన్లు చేస్తుంది అని. ఎన్నిసార్లు చెప్పాను నేను ప్రమోషన్ చేయను, నేను ఇక నుంచి దాని పేరు నాకు తెలీదు, రివ్యూ అంట, దాన్ని రివ్యూ అంటారని నాకు పొద్దునే తెలిసింది. మా పెద్ద అబ్బాయి చెప్పాడు నాకు, అమ్మ అది రివ్యూ అంటారమ్మా, నీకు నచ్చితే నచ్చినట్టు చెప్పు, నీకు నచ్చలేదనుకో బా వాళ్ళు కూడా అట్లాగే చెప్పి అట్లాగే పంపిస్తున్నారు. అదే అండి, నేను అప్పుడప్పుడు వంటలు చేసుకునేవి, నేను చేసుకునే కూరలు నుంచోవచ్చు కాబట్టి చేస్తా. నాకు మీతో మిమ్మల్ని పలకరించకపోతే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అందుకు అప్పుడప్పుడు లైవ్ కూడా వద్దాం అనుకుంటున్నా, ఈలోపు మంచిగా అయ్యేలోపు. నేనైతే నాకు నమ్మకం గ్యారంటీగా మంచిగా అయిపోతాను, ఆపరేషన్లు చేసుకోకుండా సక్సెస్ అవుతానని నా నమ్మకం. చూద్దాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అమూల్యమైన సలహాలను నాకు అందించాలని కోరుకుంటున్నాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.